గృహజ్యోతి యోజన జీరో కరెంట్ బిల్లు రాలేదా? అయితే ఇలా చేయండి. గృహజ్యోతి యోజన జీరో కరెంట్ బిల్లు. గృహజ్యోతి యోజనలో భాగంగా ఒకే నెలలో ఒకటి నుంచి రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించే వారికి జీరో కరెంట్ బిల్లు ఇస్తున్నారు. అయితే చాలామంది అర్హులకు జీరో బిల్లులు రావడం లేదు. రేషన్, ఆధార్, విద్యుత్ సర్వీస్ నంబర్ తప్పుల కారణంగా వారికి పథకం అమలు కావడం లేదు. తెలంగాణలో congress ప్రభుత్వం ఆరు హామీల అమలుకు రంగం సిద్ధం చేస్తోంది. ఇప్పటికే మహాలక్ష్మి యోజన, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపుదల, తాజాగా ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పథకం వంటి మరో రెండు హామీ పథకాలను ప్రారంభించారు. విద్యుత్ అధికారులు ఇప్పటికే జీరో కరెంట్ బిల్లులు వసూలు చేస్తున్నారు. రాష్ట్రంలో పది లక్షల మందికి పైగా వినియోగదారులకు జీరో కరెంటు బిల్లులు ఇచ్చారు. గృహజ్యోతి యోజనలో భాగంగా ఈ నెల ఒకటో తేదీ నుంచి తెలంగాణ వ్యాప్తంగా రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించిన వారికి జీరో బిల్లు ఇస్తున్నారు. ఐదు వరకు టీఎస్ఎన్పీడీసీఎల్లో రెండు పాయింట్ ఐదు లక్షల మంది, ఎస్పీడీసీఎల్లో ఏడు పాయింట్ ఐదు లక్షల మంది వినియోగదారులకు జీరో బిల్లులు అందించారు. తెలంగాణ వ్యాప్తంగా తొలిదశలో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షల మందిని అర్హులుగా ప్రభుత్వం గుర్తించింది. లోక్సభ ఎన్నికల ప్రవర్తనా నియమావళి రాకముందే వీటన్నింటికీ జీరో బిల్లులు పూర్తి చేయాలని భావించిన నియోజకవర్గ స్థాయిలో మాత్రం ఆశించిన స్థాయిలో పురోగతి కనిపించడం లేదు. ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల్లో స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తనా నియమావళి కారణంగా గృహజ్యోతి పథకం ప్రారంభం కాలేదు. మిగిలిన కొన్ని జిల్లాలకు జీరో బిల్లు రావడం లేదు. రెండు వందల యూనిట్లలోపు కరెంటు వాడినా జీరో బిల్లు రావడం లేదు. దీంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. ప్రజావాణికి దరఖాస్తు చేసుకున్నామని, రేషన్ కార్డుదారులకు జీరో బిల్లు రాలేదని పలువురు వినియోగదారులు వాపోతున్నారు. రేషన్ కార్డు, ఆధార్, విద్యుత్ సర్వీస్ నంబర్లలో తప్పులు, డేటా ఎంట్రీ తప్పుల కారణంగా డేటా వెరిఫికేషన్ జరగడం లేదని విద్యుత్ అధికారులు చెబుతున్నారు. అర్హత ఉండి జీరో బిల్లులు రానివారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. మళ్లీ మండలంలో ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లి దరఖాస్తు చేసుకోవాలని చెబుతున్నారు. జీరో బిల్లులకు సంబంధించిన పూర్తి సమాచారం శాఖకు చేరిన తర్వాత వచ్చే నెల నుంచి జీరో బిల్లుల కోసం దరఖాస్తులు చేసుకోనున్నట్లు విద్యుత్ అధికారులు వెల్లడించారు.